Hi hello welcome welcome back to Santhosha Ashok YouTube channel. నేనైతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా మటన్ విత్ మ్యాంగో కర్రీ అయితే చేశానండి. సింపుల్ ప్రాసెసే, ఎక్కువగా టైం ఏం తీసుకోదు. ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. నేనైతే ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఎర్రగా కానివ్వాలి. ఎర్రగా అయిపోయిన తర్వాత మటన్ వేసి విజిల్ వచ్చేటట్టు కాకుండా మూత పెట్టేసుకోవాలి. అది కుక్ అయ్యేంత వరకు మనం మ్యాంగోని అయితే పీల్ చేసుకొని ముక్కలుగా చేసుకొని పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకున్న తర్వాత మటన్ అనేది కొంచెం ఉడికిన తర్వాత అందులో కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకొని, నేనైతే ఓన్లీ వన్ మ్యాంగో తీసుకున్నానండి. అది కలుపుకున్న తర్వాత కొద్దిసేపు కుక్ కుక్ అయ్యేంత వరకు ఉండాలి. తర్వాత సాల్ట్, కారం టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకొని కలిపేసుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత వాటర్ గ్రేవీకి సరిపోయేటట్టు వాటర్ వేసుకొని విజిల్ వచ్చేటట్టు మూత పెట్టేసుకోవాలి. విజిల్ వచ్చేసిన తర్వాత ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి దానంతట అనేది పోతే ఇలా తీసేయండి. తీసి చూస్తే తెలిసిపోతుంది మనకు కుక్ ఎలా కుక్ అయిందని. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి.